నమస్కారం, నా పేరు అనిరుద్ చారి. Welcome to GPL International Gem Testing Laboratory. మీరు కూడా నాలాగే ఎంతోమంది కనక పుష్యరాగం లేదా ఇంగ్లీష్లో ఎల్లో సఫైర్ అనే స్టోన్ పెట్టుకొని ఉంటారు. కానీ మీరు నిజంగా పెట్టుకుంది ఒరిజినల్ అని మీకు డౌట్ ఉందా? మీరు ఎన్నో వేలు పెట్టి ఇలాంటి స్టోన్స్ కొనుక్కుంటూ ఉంటారు. ఎల్లో సఫైర్ అనగా కనకపుష్యరాగం లాగే కనిపించే ఎన్నో స్టోన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇది సిట్రిన్ అనే స్టోన్, సేమ్ కనకపుష్యరాగం లాగే కనిపిస్తుంది. ఇది సీజెట్, ఇది కూడా సేమ్ కనకపుష్యరాగం లాగానే కనిపిస్తుంది. సో ఒక్కసారి మీరు ధరించింది నిజమైన ఎల్లో సఫైర్ అన్నా, మీరు జ్యువెలరీ షాప్లో కొన్నప్పుడు 100% ఎల్లో సఫైర్ కొన్నారా లేదా, లేదా ఒక పండిత దగ్గర, ఒక ఆస్ట్రాలజర్ దగ్గర కొన్నప్పుడు 100% మీకు ఎల్లో సఫైర్ ఇచ్చారా లేదా అని చెప్పి 100% టెస్టింగ్ చేయించుకోండి. మనది సికింద్రాబాద్లో ఇంటర్నేషనల్ ల్యాబొరేటరీ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి మీరు వాడే కనక పుష్యరాగం అనగా ఒక ఎల్లో స్టోన్ ఆ నిజంగానే న్యాచురల్ స్టోనా లేదా ఏదైనా డూప్లికేట్ స్టోన్ పెట్టుకున్నారా ఒక్కసారి చెక్ చేయించుకోండి. మీరు ఎన్నో వేలు పెట్టి కొంటుంటారు కాబట్టి జాతిరత్నాలు ఒక్కసారి 100% GPL international ల్యాబ్లో చెక్ చేయించుకోవాలని చెప్పి మనవి. Thank you.